ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కి మేము కొంటాం శర్మ గోల్డ్ కంపెనీ నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి ప్రస్తుతం మనతో పాటు ప్రవచన వాచస్పతి ప్రముఖ ఆధ్యాత్మిక వేత్త టికెవి రాఘవన్ గారు ఉన్నారు వారితో మాట్లాడదాం గురుగారు నమస్కారం అండి నమస్కారం తల్లి ఒక వ్యక్తికి కానీ లేకుంటే ఒక కుటుంబం పైన కానీ పితృదోషం ఉంది అని అంటే ఎలా తెలుసుకోవాలి ఆ ప్రభావం అసలు ఎలా ఉంటుంది పితృదోషం కనుక ఉంటే వీటికి అసలు ఏమైనా పరిహారాలు ఉంటాయా పితృదేవతల అనుగ్రహం పొందాలంటే అసలు ఏం చేయాలి వివరించండి కొంచెం ప్రశ్న సున్నితమైన ప్రశ్నమ్మా ఎందుకంటే ఇటీవలి కాలంలో అంటే ఒక ముప్పై ఏడుగా ఫలానా అనేసరికి ఇంట్లో ఏ సంఘటన జరిగినా దానికే ముడిపెట్టి దీనివల్ల ఏమో అనుకునే ప్రమాదం ఉంది లేదమ్మా అందుకని అలాగే నేను ఆ దోషం ఎందుకు వస్తుంది అది నేను చెప్పను దాన్ని మాట్లాడను నేను దానికి ఏం చేయాలి కార్తాంతికులు జ్యోతిష్కుల శాస్త్రం తెలిసిన వాళ్ళు చెప్తారు ఒక్క మాట పితృదోషం అన్నది ఎందుకు వస్తుందంటే ముందుగా మనం ఉన్న చోట తల్లిదండ్రులను మనం ఎలా గౌరవిస్తున్నాము అదొక్కసారి చూసుకోండి ఏమనుకోకపోతే ఒకప్పటి రోజుల్లో వంద కుటుంబాల్లో ఒకటో రెండో ఇతర దేశాలు వెళ్ళేవారు ఇవాళ మన వాడలో పది కుటుంబాలుంటే ఎనిమిది మంది ఇతర దేశాల్లో ఉంటున్నారు అక్కడే ఉంటున్నారు వాళ్ళ తల్లిదండ్రులకి వాళ్ళకి తెలియకుండానే ఒక గొప్ప క్వాలిఫికేషన్ ఇస్తున్నారు ఐపీఎస్ కావాలన్నా ఐఏఎస్ కావాలన్నా కూడా ఎన్నో ఎగ్జామ్స్ పాస్ అవ్వాలి కానీ మన పిల్లలు అమెరికాలు రష్యాలు అక్కడికి వెళ్ళిపోయి పరీక్షలు వేసవక్క లేకుండా తండ్రులందరినీ కూడా ఐపీఎస్లు చేస్తున్నారు తల్లుల్ని ఐఏఎస్లు చేస్తున్నారు ఐఏఎస్ అంటే ఇండియన్ ఆయా సర్వీస్ పిల్లలు చూసుకోవాలి కదా తండ్రులు ఐపీఎస్ అంటే ఇంటర్నల్ ప్రాపర్టీ సెక్యూరిటీ కాపాడుకోవడం ఇది మొదటి అంశ పితృదోషానికి అందుకనే మొత్తుకున్నారు మాతృదేవోభవ పితృదేవోభవ అని చెప్పడంలో ఉద్దేశము మాతృఖండము పితృఖండం అని చెప్పి స్కాంద పురాణంలో పద్మపురాణంలో ప్రత్యేకించి ఉంది దాదాపు ఐదు వందల శ్లోకాలు దోషాలు ఎలా వస్తాయి చెప్పడానికి ముందుగా తల్లిదండ్రులను గౌరవించుకుందాం మనం గౌరవిస్తున్నామండి సమస్య ఉంటుంది మొట్టమొదటిగా పడేది ఏమిటి అంటే ఇంట్లో ఏదో ఒకటి కలతలు రావడం భార్యాభర్తల మధ్య కానీ అన్నదమ్ముల మధ్య కానీ సందర్భం లేనివి ఇవన్నీ సూచనలు మాత్రమే చాలా తీవ్రమైన సూచనలు వేరే ఉన్నాయి ఇవి జరుగుతాయి లేదు అక్క తమ్ముళ్ళు అన్నా చెల్లెళ్ళు వీళ్ళ మధ్యన కూడా అన్నా చెల్లెల సంబంధం చెప్పాలంటే రుద్రాధ్యాయంలో ఒక మంత్రం ఉందమ్మా పరమశివ రావయ్యా హవిసు తీసుకోవయ్యా అంబికతో సహారా అని మంత్రం ఉంది పక్కన పదం వేశాడమ్మా స్వస్రా అంబికయా సహ సదేమిటి అంబిక భార్య కదా స్వస్ర అంటే అక్కో అవుతుంది ఇది ఎక్కడ గొడవయ్యా ప్రింటికి తప్ప అని అడిగాడు ఒకడు బాబు కాదు నీకు భార్యే కానీ ఆమె మమ్మల్ని నిన్ను సోదర సోదరి ప్రేమతో చూడగలిగే మనస్సు కలిగినది స్వస అంబికయాస జుషస్వ వాళ్ళ మధ్య ప్రేమ లాంటిది దీనికే సంబంధించి యముడు ఏమి సంవాదం అని ఋగ్వేదంలో కూడా ఉంది యముడి అందము సౌందర్యం చూసి గర్భంలో ఉండగా నిన్ను పెళ్లి చేసుకుంటాను పిల్ల యముడు చీవాట్లు పెట్టాడు ముక్క చీవాట్లు గర్భంలోని బయటకు వచ్చిన తర్వాత అప్పుడు చెప్పాడు మంచి అమ్మ చూసాడు సోదర సోదరి ప్రేమని ఎంత అందంగా చెప్పాడు అలాగే ఆఖరికి దేవి సొంత చెల్లెలు ఉండే కాదు కదా ఆఖరి సుభద్ర కూడా సొంత చెల్లెలు కాదు కది సిస్టర్ వాళ్ళిద్దరూ ప్రేమకి ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే ఇలాంటి తత్వములు మరిచిపోతున్నాం మనం అది ప్రమాదం జరుగుతుంది ఇది ఇది పితృదోషం పితృదోషం అంటే మరి మాతృదోషం ఉండదా అంటే నేను అడగడైనా కాదు బాబు పితృశబ్దంతో ఉభయులు కూడా అవుతారు అంతేకాదు వివాహం జరిగితే రెండు కుటుంబాల మధ్య సంబంధం అనుకుంటారు కాదమ్మా అమ్మాయి సంబంధం అమ్మాయి తల్లి అమ్మాయి తండ్రి అబ్బాయి తండ్రి మూడు కుటుంబాల కలిగి శాస్త్రం శాస్త్రం ఇక్కడెక్కడప్పుడు అది జరిగిపోతుంది అంచేది ఏమిటనమాట కలతలు రావడము ఆర్థిక ఇబ్బందులు రావడము సంతానము నిలబడకపోవడము నిలబడిన సంతానం కూడా అటు ఇటు కావడము ఇలాంటివన్నీ పితృదోషానికి దీనికి మార్గం ఏమిటి అంటే చాలా సులభమైన మార్గం ఆ పెద్దలు ఎవరున్నారో వాళ్ళ పేరు మీద సంవత్సరానికి తిథులు వస్తాయి కదా జాగ్రత్తగా చేయడం నుండి భోక్తగా పిలవాలి కొన్ని చోట్ల క్షమించాలి ఈ మధ్య చాలా వచ్చాయి ఒకే రోజు రెండు చోట్ల భోక్తగా వెళ్ళే అన్యాయం అది కసిలో తప్పది జాగ్రత్తగా లోక దొరకలేదు స్వయం పాకం అంటారు తెలంగాణ ప్రాంతంలో సాహిత్యం అంటారు అది ఇవ్వడం ఎప్పుడు ఇవ్వమంటారండి ఆ రోజుని వాళ్ళ పుట్టినరోజు నాడు కానీ లేదా వాళ్ళు వాళ్ళు పరమపదించిన రోజు కానీ మరణించిన రోజు కానీ ఇచ్చుకోవడం ఇంకా అంతకంటే విశేషం ఏంటంటే చాలా సులభమైన మార్గం వాళ్ళు పుట్టిన నక్షత్రం తెలుసుకుంటే నక్షత్రం ఉంటే మంచిది లేదు డేట్ ఉంటే మంచిది అలా అయినా సరే ఆ పుట్టిన నక్షత్రం నాడు దేవాలయంలో అర్చన చేయించి ప్రసాదం పంటి పెట్టించడం ఈ నక్షత్రానికి సంబంధించి విష్ణు ధర్మోత్తర పరంలో ఆదిత్య సైన వర్తమ ఒకటి ఉంది నక్షత్ర మంత్రాలు ఉంటాయి దాంట్లో ఒకటే మంత్రం అది వాళ్ళ పేరుతోటి చదువుకోవడం చేయొచ్చు వెళ్ళిపోతున్నాం అయ్యా మాకు ఎలా తెలియటం లేదండి డేటు తెలియదు నక్షత్రం లేదు ఏమీ నష్టం లేదు నెలలోపల నీకు ఇష్టమైన ఒక్క రోజుని దేవాలయంలో ప్రసాదం చేయించు తండ్రి గారి పేరు మీద చేయించు తల్లి గారి పేరు మీద చేయించు పెద్దల పేరు వీటి వల్ల పితృదోష నివారణ జరుగుతుంది ఇలాగే మనకి వరాహ పురాణంలో నారద పురాణంలో కొన్ని స్తోత్రాలు ఉన్నాయి పదమూడు పద్నాలుగు శ్లోకాల స్తోత్రాలు పితృదోష నివారణార్థం అని చెప్పి దాంట్లో ఒక్క శ్లోకం మీకు జ్ఞాపకం చేస్తాను ఏమిటది నమస్తే పుండరీకాక్ష రుణత్రయ విమోచన లక్ష్మీకాంత నమస్తేస్తు నమస్తే పితృమోక్షద చాలా సింపుల్గా ఉన్న శ్లోకం చూడండి నమస్తే పుండరీకాక్ష పుండరీకాక్ష దేనికని పద్మములని వికసించేవాడు వికసింపజేసేవాడు సూర్య సూర్యభగవానుడు ఆ సూర్యమండలంలో ఉంటాడు సవిత్ర మండల మధ్యవర్తి నారాయణ మన పితృదేవతలంతా పెడతారు చంద్రమండలము సూర్యమండలము తర్వాత పైలోకానికి నమస్తే పుండరీకాక్ష రుణత్రయ విమోచన మాకు రుణాలుంటాయి పితృణము దేవ రుణము ఋషి రుణము ఈ మూడు రుణాలని కూడా తొలగించేవాడి అయ్యా నువ్వు అంటే పొద్దున్నేజ్ ఒకసారి దండం పెట్టు ఉండేసారి సూర్యుడికి ఈ దోషాలు పోతాయే అది కానీ మనం ఏమిటో మార్నింగ్ వాక్ అని పేరు పెడితే బయలుదేరతామన్నా రుణత్ర మోచన లక్ష్మీకాంత నమస్తేస్తు లక్ష్మీదేవి స్వరూపానికి కాంతుడా నమస్తేస్తు నమస్తే పితృమోక్షద పితృదేవతలకందరికీ మోక్షమిచ్చే ఇచ్చే మహానుభావ ఎంత సులభమైన శ్లోకం అండి దీన్ని చెప్పాను కదా వారి జన్మ నక్షత్రం కానీ వారి స్వర్గ నక్షత్రం కానీ వెళ్ళి చేసుకున్నా లేదు నెల లోపల ఎప్పుడైనా సరే ఒకరోజు ఒక రోజును పెట్టుకుని ఆఫీస్లో ఏమవుతుంది దరి దర్ వద్దు కథ వీలుగా చూసుకోండి ఆ రోజుని సగ్గ పర్వాలన్నం నివేదన చేయండి అంటే పాదల నీళ్లు కలపద్దు పాలు బెల్లము అన్నము దాంతో మళ్ళీ జీడికో తినలేను ఇవి అవసరం లేదు అది అలా చేయండి ఇది సులభము లేదు ఒక్కసారి ఆ పెద్దల్ని తలుచుకుని దండం పెట్టుకోండి ఉదయము సాయంకాలం కూడా అది కొంతమంది అనాథాశ్రమాలకు లేకపోతే ఓల్డ్ ఏజ్ హోమ్స్ వెళ్ళి ఆ రోజున దానం ఇలా చేస్తూ రోజు అంటే ఏజ్ హోమ్లో లో వాళ్ళు ఉన్నారా వాళ్ళు ఉంటారా అది తప్పు కదా అది అక్కడ అప్పు చెప్పినట్టయితే అదే అందుకని ఐపీఎస్ ఐఏఎస్ అని చెప్పడం ఉద్దేశం అది ఆఖరికి ఇప్పటి సోషల్ పుస్తకాల్లో డిఫైన్ గ్రాండ్ ఫాదర్ అన్నాడు వాడే పుస్తకంలో ఒకప్పుడు ఇంట్లో తిరిగేవాడు వాడు ఏమన్నా రాశాడు తెలిసిన నవ్వుడే దే ఆర్ నాట్ ఫౌండ్ ఇన్ ది ఏజ్ హోమ్స్ అని రాశాడు స్టూడెంట్ రెండో కర్మ ఇలా ఉంది అది తప్పుకూడదండి తప్ప మరి వాళ్ళు ఇక్కడ పెట్టడమే తప్పు అలా ఇవ్వకూడదు కనీసం వాళ్ళ పేరుతో పోయినాలు వండి వంటి సార్ తప్పులే తప్పులేదుత దాన్నే పాపలు శంకరాచార్యులు తిట్టుకున్నారు తిట్టుకోలేదు బాధపడ్డారు కడుపులో ఉండగా నువ్వు తన్నిన తన్నులకి ఆ తల్లికి కోపం వచ్చి నువ్వు బయటికి రాగానే తన్నుంటే నువ్వు ఏమయ్య ఉండేవాడు కడుపును పడ్డావు నోరు తగలబెట్టావి నిద్రపోని పోలేదే ఆవిడ్ని నిద్రలో కూడా ఇలా పక్క వెళ్ళేది ఏమన్నా కష్టం శ్లోకం అద్భుతం కళ్ళ నీళ్ళు అమ్మా ఆ మాతృ మాతృస్తావం అని చెప్పి దాంట్లో దో దురదృష్టం అంటే అంచేత ఇది అంచేత ఈ శ్లోకం లేదంటారా మరొక శ్లోకం ఉంది నమామ్యహం తృప్త్యర్థం పితృణం చ పుత్ర పౌత్ర ధనైశ్వర్య ధాతు ఆరోగ్య వివృద్ధయే నారద నారద నేను తలుచుకుంటున్నానే వాళ్ళని ఎలాగ నేను తప్పు చేశాను కష్టపెట్టు ఉంటాను కాదు పితృ పౌత్ర ఆరోగ్య ఇవన్నీ నాకు రావాలి చేత నారద మా వాళ్ళు ఎక్కడన్నారయ వెళ్ళి చెప్పబోయ్యా అన్నట్టే పాప మహానుభావుడు అని చేత పితృదోష నివారణకి ఏం చేయాలి ఆ ఒక్కరోజు ఒంటి పూట భోజనం చేయండి వాళ్ళ పేరుతో నలుగురికి దానం చేయండి లేదు వాళ్ళ పేరుతోటి ఒక సంవత్సరానికి పెట్టక్కర్లేదు సంవత్సరానికి ఇంత అని చెప్పి ఏర్పాటు చేయండి ఇదే మనకి హ్యాలోవెన్స్ డే అంటే మాత్రం చేస్తాం ఇతర దేశాల్లో వచ్చి వీళ్ళకి మాత్రం చెయ్యం మనం దురదృష్టం అది అన్నిటికంటే ముఖ్యమైనది ప్రతి అమావాస్యకి కూడా ఆ పెద్దల్ని తలుచుకుని పిండ ప్రధానం చేసిన చెప్పిన నువ్వులతోటి నీళ్లు వదిలిపెట్టండి వాళ్ళకి ఇష్టమైన పదార్థం ఏతుందో అది నివేదన చేయండి పితృదోషం పోతుంది ఇంకొక్కటి అరగుప్పెడు రాళ్ళ ఉప్పు తీసుకుని ప్రతి మంగళవారం శుక్రవారం ఇంటి గుమ్మానికి దిష్టి తీసి ఆ ఉప్పు పెంట మీద పడేయండి పితృదోషాన్ని నివారణ అవుతుంది ఇది నయా పైసా ఖర్చు లేని పని గమనించండి స్వస్తి చక్కగా వివరించారండి నమస్కారం